ప్రైజ్ లార్డ్ అందరికీ. నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేట మరి మీ అందరికీ వందనాలు. మరి ఈరోజు ఒకసారి వాక్యాన్ని మనం చదువుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. మరి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి జరుగుచున్నవని ఎరుగుదుము. హల్లెలూయా. మరి మేలు కలుగుటకై సమస్తము కూడా సమకూడి జరుగుచున్నవని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అయితే మరి క్రైస్తవ జీవితం అంటేనే విశ్వాసం అండి. ఆ యొక్క విశ్వాసంలో ముందుకు వెళ్ళడం కోసం మరి నేనైనా కావచ్చు, సేవకుడైనా కావచ్చు, మరి విశ్వాస సహితమైన ఆ ఆ యొక్క మేము బోధలు కానీ విశ్వాస సహితమైన ప్రార్థనలు కానీ చేస్తూ ముందుకు మేము వెళ్తున్నాం. సో పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, ఎంత మరి మనల్ని భయక్రాంతులకి ఇబ్బందులకి గురి చేస్తున్నప్పటికీ కూడా మరి దేవుని వాక్యాన్ని మనం ఆధారం చేసుకొని విశ్వాసంతో ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటిదైనా కూడా మన పరిస్థితి ఆ జయించడానికి దేవుడు అవకాశం ఇస్తాడు. కాబట్టి ఈరోజు మనం వాక్యంలో కూడా మనం గమనించినట్లయితే సమస్తము కూడా మేలు కలుగుటకై సమస్తము కూడా మేలు కలుగుటకై సమకూడి జరుగుచున్నవని. అయితే మరి మనము పాపపు స్థితిలో ఉన్నప్పుడు, లోకంలో ఉన్నప్పుడు, లోక సమస్యల చేత కొట్టుకొని పోబడుతున్నప్పుడు, వ్యసన వ్యసన వ్యసనాల గుండా వెళ్తున్నప్పుడు, పాపపు జీవితం కలిగి ఉన్నప్పుడు ఎవరు కూడా పట్టించుకోరు. అయితే ఆయన సంకల్పం చొప్పున పిలువబడి ఆయనకి ఎవరికి క్రీస్తుకి మనం దగ్గరై మన మన జీవితాన్ని పరిశుద్ధపరచుకొని మనం పరిశుద్ధులుగా ఉంటూ ఉండడానికి ప్రయత్నిస్తూ ముందుకు వెళ్తున్నప్పుడు మరి అనేక కళ్ళు మనపై పడతాయి అన్నమాట. దేవుని ప్రేమ నుండి దూరం చేయడానికి మనల్ని ఎంతో మంది మన చుట్టూ ఉన్న వాళ్ళు వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు, భయపెడుతూ ఉంటారు, బాధలకి గురి చేస్తూ ఉంటారు. మరి సాతాను ఎవరినైనా కూడా వాడుకుంటుంది. అయితే అది తల్లిదండ్రులైనా, తోబుట్టులైనా, రక్త సంబంధికులైనా, మరి బయట వాళ్ళైనా, సేవకులైనా, ఇంట్లో అయినా. కాబట్టి మరి అనేక ఒత్తిళ్ల చేత మనము ఆ యొక్క సమస్యలను జయించలేక మన విశ్వాస జీవితంలో ఓడిపోతూ ఎంతో మనము వేదన చెందుతూ ఉంటాం అన్నమాట. అయితే మనకు మరి దేవుని వాక్యం ఏమంటుందంటే మేలు కలుగుటకే అని. ఈరోజు మీరు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నా కూడా, ఎలాంటి భయక భయ భయంకరమైన పరిస్థితి మిమ్మల్ని వేధిస్తున్నా కూడా, అదేంటి ఈ సమస్యల నుండి మేము బయటకు వస్తామా లేదా అని అనుకుంటే మరి వేదన మేలు కలుగుటకే అని మరి వాక్యం సెలవిస్తుంది ఏంటి అని ఆశ్చర్యపోవచ్చు. కానీ ఏ సమస్య అయినా దేవుడు మనల్ని మేలుకే మేలుకే అది అనుమతిస్తాడు అని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది అనమాట. ఆ సమస్య ద్వారా మనం ఇంకా కూడా బలపడడానికి, ఆ సమస్యని జయించడానికి, ఆ సమస్యను జయించి మన ముందుకు వెళ్ళి అనేకులకు మాదిరికరంగా మన జీవితం దేవుడు ఉంచడానికి ఆ యొక్క సమస్యని అనుమతిస్తున్నాడని మనం గ్రహించాలన్నమాట. అయితే మరి ఆ క్రైస్తవ జీవితం అనగానే మనకు దేవునికి దగ్గర అవుతూ మనం పరిశుద్ధ జీవితంలో ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నప్పుడు పోరాటాలు మనల్ని ముంచెత్తుతూ ఉంటాయి. అన్ని ఆత్మీయులైన వారు మనకి దూరం అవుతూ ఉంటారు, లేదా మనల్ని నిందిస్తూ ఉంటారు. క్రీస్తు నమ్ముకున్న తర్వాత మీకు ఈ శ్రమలు అని అంటారు. కానీ పాపపు జీవితం కలిగి ఉన్న కలిగి ఉన్నప్పుడు మనము ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించిన చనిపోతే పీడ పర పీడ పీడ పోతుందిలే అనే వాళ్ళు ఉంటారు. అయితే పాపంలో ఉండి సమస్యలు తెచ్చుకుంటూ ఉన్నప్పుడు నవ్వుతూ ఉంటారు, ఎక్కిరిస్తూ ఉంటారు. కానీ అవన్నీ కూడా మనం విడిచిపెట్టి, లోకాశలన్నింటినీ విడిచిపెట్టి దేవుని ప్రేమను తెలుసుకొని మనం దేవుని వెంబడిస్తున్నప్పుడు మన మంచితనం చూసి ఓర్వలేక అనేకులు కూడా మనల్ని నిందిస్తూ ఉంటారు. అనేకులు కూడా మనల్ని క్రీస్తు ప్రేమ నుండి దూరపరచాలని చూస్తూ ఉంటారు. కానీ కానీ అయినప్పటికీ కూడా మనము క్రీస్తు ప్రేమతో ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు కోరుకుంటున్నాడు అనమాట. అందుకే మరి అన్ని కూడా మేలుకే అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది అనమాట. అయితే ఒక సేవకుడు మరి తను అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొంటున్న సమయంలో మరి ఈ విధంగా జరిగిందట అండి. తను ఆ అనారోగ్యంలో ఉన్నప్పుడు మరి ప్రార్థన చేసినప్పుడు ఆ మరి ఒక డాక్టర్ గారి దగ్గరని కన్సల్ట్ అయినప్పుడు ఆ డాక్టర్ గారు మరి తనతో అన్న మాట ఏంటంటే, మీరు ఆ మంచిగా ఆకుకూరలు తినండి, మీ యొక్క హెల్త్ రికవరీ అవుతుందని. మరి నేను సేవ చేసే వ్యక్తిని కదా, మరి సేవకుల జీవితం మరి మీకు తెలిసే ఉంటుంది. ఎన్నో మరి మీటింగ్స్ కారణంగా, లేదంటే కుటుంబాలను బలపరిచే కారణంగా, లేదంటే వాళ్ళకున్న ప్రయాణాల చేత వాక్యం బోధిస్తూ సమయానికి తినకుండా మరి వాళ్ళు షెడ్యూల్స్ మిస్ అవుతూ ఉంటాయి. మరి ఇప్పుడిప్పుడే సేవకు వచ్చిన పరి వారి పరిస్థితి ఫైనాన్షియల్ గా కూడా ఫిట్ గా ఉండదన్నమాట. అయితే అలాంటి సమయంలో మా డాక్టర్ గారు మంచి రెస్ట్ తీసుకొని మంచి ఆకుకూరలు తినండి అని అన్నప్పుడు మరి అతనికి అవన్నీ కూడా ఇవి సాధ్యమా అని అనుకున్నాడంట. అయితే తనకు మరి దేవుడు సేవ చేయమంటున్నాడు. మరి సేవకుని పరిస్థితి ఏంటంటే, ఏ సేవకుని పరిస్థితి అయినా తను తను తాను బలపరుచుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఇతరులను బలపరుస్తూ ముందుకు వెళ్ళాలి, అది దేవుడు పెట్టిన నియమం. కాబట్టి తనకి ఎన్ని సమస్యలు ఉన్నా, కుటుంబంలో ఎన్ని పోరాటాలు ఉన్నా కూడా మౌనంగా భరిస్తూ మరి ఇతరుల సమస్యలని ఆ సమస్యలకి వాళ్ళు ఎంతగానో ఆ కృంగిపోకుండా, అంటే వాళ్ళు మనోవేదన చెందకుండా విశ్వాసుల కుటుంబాలని కట్టడానికి ప్రయత్నిస్తూ ముందుకు వెళ్తుంటారు అనమాట. మరి సేవకుని జీవితం అంటేనే అది. కాబట్టి మరి ఆ విధంగా తను ఉన్నప్పుడు నేను ఇలాంటి ఆకుకూరల భోజనం చేస్తూ ఇంటి దగ్గర ఉండడం ఇది సాధ్యమా అని అనుకున్నాడంట. మరి కొద్ది మరి ప్రార్థనలో పెట్టి మరి తను మర్చిపోవడం జరిగింది. కొద్ది రోజుల తర్వాత సేవకునికి మరి వేరే ప్రాంతంలో సేవ పిలుపుని బట్టి అతను ముందుకు వెళ్ళడం జరిగిందంట. సో అట్లా ముందుకు వెళ్ళినప్పుడు ఆ యొక్క ప్రయాణం మరి అతను ఆ ఆ యొక్క సేవా ప్రయాణంలో, సేవ అనే జీవిత ప్రయాణంలో మరి అతను అతనుకున్న ప్రాంతం నుండి వేరొక ప్రాంతంలో సేవ చేయవలసి వచ్చినప్పుడు మరి అక్కడ వాళ్ళకున్న పరిస్థితులను బట్టి ఆ ఆ యొక్క కుటుంబాలన్నీ కూడా, ఆ యొక్క కుటుంబం కావచ్చు, ఆ యొక్క సంఘం ఎవరైతే పిలిచి ఉన్నారో వాళ్ళు ప్రతిరోజు సేవకునికి ఆకుకూరల భోజనం సిద్ధపరచడం జరిగిందంట. ఈ విధంగా కొంతకాలం మరి ప్రతిరోజు మనం కూడా ఆకుకూరల భోజనం అనగానే మనం భయపడుతూ ఉంటాం అన్నమాట. మన ఒకవేళ చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ డాక్టర్లు ఎంత చెప్పినప్పటికీ కూడా మనం వినమన్నమాట. అయితే మన పరిస్థితి మనకంటే ఎక్కువగా దేవునికే తెలుసు కాబట్టి మరి ఆ యొక్క సేవకుని జీవితంలో అనారోగ్యం అనేది ఒక సమస్య, ఇతరులకు బోధిస్తున్న నా జీవితంలో అనారోగ్యం రావడం ఏంది అని అనుకున్న సమయంలో మరి అతను వేరే ప్రాంతంలో ఉండవలసి వచ్చినప్పుడు వాళ్ళు రోజు కూడా ఆకుకూరల భోజనం సిద్ధపరచడం జరిగిందంట. సో అలా జరిగిన కొద్ది రోజుల తర్వాత తన సేవ ముగించుకొని తన ప్రాంతానికి తిరుగు ప్రయాణం వచ్చిన తర్వాత మరి మరలా డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు మరి మీ ఆరోగ్యం చాలా మెరుగుపడిందండి, అంత భయపడాల్సిన అవసరం లేదని చెప్పడం జరిగిందంట. అంటే మరి దేవుడు మేలు కొరకే అనుమతించి ఉన్నాడు. అక్కడ ఆకుకూరల భోజనమే తినాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మరి మన ఇంట్లో ఉన్నప్పుడైనా మనం అంతా నిబద్ధతగా నియమంతో మనం తినం, కానీ దేవుడు ఆజ్ఞాపించి అక్కడ నడిపించి అతని కరువులో అతనికి ఆకుకూరల భోజనాన్ని సిద్ధపాటు చేసినప్పుడు అతనికి మరి ఆ యొక్క ఆరోగ్యం అనేది రికవరీ అయిందనమాట. మరి ఇలాగే మన జీవితంలో కూడా మనకు వస్తున్న పోరాటాలను బట్టి మనం విసిగిపోతూ ఉంటాం. మనము ఏదో దేవుని దగ్గర ఏదో మన జీవితం బాగుపడుతుంది, ఏ సమస్య లేకుండా బ్రతుకుతాం, మనకు నిందలే లేకుండా బ్రతుకుతాం, మన జీవితంలో సంతోషాలతోనే దేవునితో మనం నడుస్తాం అని చెప్పి క్రైస్తవులుగా మారుమనస్సు పొంది రక్షణ తీసుకొని మరి దేవునితో జీవితం కొనసాగిస్తున్నప్పుడు మరి ఎలాంటి సమస్యలు ఎదుర్కొని ఆ జీవించాలని అంటే ఎవరికైనా భయం కలుగుతుంది. కానీ మరి దేవుడు ఏ పరిస్థితినైనా జయించడానికి, జయించి ఇతరులకు మాదిరికరంగా ఉండడానికే మన కష్టాలను కానీ నష్టాలను కానీ మనకు ఇరుకులు ఇబ్బందులను కానీ అనుమతిస్తాడు. మరి మన అనుకున్న వాళ్ళే మనల్ని వేధిస్తారనమాట. మన రక్త సంబంధికుల కంటే ఎక్కువగా మనల్ని బాధ పెట్టే వాళ్ళు ఎవరు ఉండరండి. మన తోబుట్టువుల కంటే ఎక్కువగా మరి క్రీస్తు ప్రేమ అందరికీ తెలిస్తే బాగుంటది. కొంతమ కొంతమంది జీవితాల్లో ఆ వాక్యం ఒకరికి ఒక విధంగా అర్థమవుతుంది, ఇంకొకరికి ఒక విధంగా అర్థమవుతుంది. మరి ఎలా ఉన్న సమస్యల్లో కుటుంబంలో దుష్టుడు ఎవరినైనా వాడుకోవచ్చు, లేదా సంఘంలో ఎవరినైనా వాడుకోవచ్చు, లేదా లేదంటే తనకున్న స్నేహితులలో ఎవరినైనా వాడుకోవచ్చు. మరి వాళ్ళ ద్వారా నిందించడం, హింసించడం, లేమి చూడడం, భయక్రాంతులకు గురవ్వడం, బెదిరింపులకు గురవడం, లేదా మా జీవితం పైన ఆసక్తి ఉండకపోవడం, అనారోగ్యాల పరిస్థితులు, ఇలాంటి సమస్యలతో ముందుకు వెళ్తున్న ఎవరి జీవితంలో అయినా దేవుడు అంతా మేలుకే అని గ్రహించవలసిందిగా మరి మనవి చేస్తున్నాను ప్రభు పేరిట. మరి దేవుని వాక్యం కూడా మనకు అదే సెలవిస్తుంది అనమాట. మరి ఇవన్నీ జయించాలంటే మనకు ఒకటే కావాలండి, ప్రార్థన. ఆ ప్రార్థన అనుభవం మనకు కలిగి ఉన్నట్లయితే మన మనం ఎలాంటిదైనా జయించవచ్చు. మరి కొంతమంది కుటుంబంలో మరి పైన వచనాలు ఉంటాయి చూడండి, రోమా ఎనిమిదో అధ్యాయంలోనే పారాగ్రాఫ్ స్టార్టింగ్ లో ఉంటుంది. ఏంటి అంటే ఆ ప్రార్థన ప్రార్థన ఎలా చేయాలి. సో ఆత్మ ఒకసారి పాజ్ చేయి. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూల్గులతో ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేయుచున్నాడు. హల్లెలూయా. ప్రార్థన విజ్ఞాపన అంటే చాలా మందికి తెలియదు. మరి ప్రార్థన అనగానే కొంతమంది క్రైస్తవులు కొత్తగా దేవుని అంగీకరించిన వాళ్ళు ప్రార్థన మాకు చేయడం రాదండి, ఎలా చేయాలో తెలియదండి అని అంటారు. కానీ ఎప్పుడైతే మనం కళ్ళు మూసుకొని ప్రభువా అని మనం యేసయ్య అని పిలుస్తామో ప్రార్థనలో మరి దేవుని ఆత్మ మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆయనే మన ద్వారా మన పక్షంన మరి ఉచ్చరింప శక్యం కాని మూలుగుల చేత యొక్క ప్రార్థనని కంప్లీట్ చేయడం జరుగుతుంది అనమాట. యుక్తంగా ఎలా ప్రార్థించాలో, ఆ సమస్య గురించి ఎలా మొరపెట్టాలో మనకు తెలియదు, ఏ ఎలా మొరపెడితే ఎలా మనం జయిస్తామో తెలియదు. కాబట్టి మనము యేసయ్యని ఎప్పుడైతే ఆశ్రయిస్తామో, ప్రార్థనలో మనం కళ్ళు మూసుకుంటామో, దేవుడు మరి యుక్తంగా ప్రార్థించడానికి కూడా దేవుడు అవకాశం ఇచ్చి మనల్ని ప్రార్థనలో బలపరిచి ముందుకు నడిపిస్తాడు అనమాట. అయితే మనం చేయవలసిందల్లా కేవలం ప్రార్థన. ప్రతిరోజు ఏ సమస్యను జయించాలన్నా బెదరక, మరి టెన్షన్ పడకుండా, ఆ ఆ సమస్యను బట్టి చింతించకుండా, ఆ సమస్యలో కృంగిపోకుండా కేవలం మనం ప్రార్థన చేస్తే, ఆ యొక్క ప్రార్థనలో దేవుని సహాయం అడిగినట్లయితే దేవుడు ఎలా ప్రార్థన చేయాలో నేర్పిస్తాడు, ఎలా సమస్యను జయించాలో నేర్పిస్తాడు. రానున్న దినాలలో ఆ యొక్క సమస్యను బట్టి ఇతరులకు మనము విశ్వాసంలో బలపరచడానికి దేవుడు అవకాశం ఇస్తాడని గ్రహించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. సో కాబట్టి వచ్చిన ప్రతి సమస్యకి అది మన కీడుకు వచ్చిందని కాకుండా మేలుకే మేలుకే వచ్చింది అని చెప్పి మనం గ్రహించాలి. సో ఆయన సంకల్పం చొ సంకల్పము చొప్పున మనం పిలువబడి ఉన్నాం. మనకు మనముగా క్రీస్తుని అంగీకరించలేదు. ఎంతో మంది నశించిపోతున్న వారున్నప్పటికీ కూడా దేవుడు ఆయన ప్రత్యేకమైన ఏర్పాటులో మనల్ని పిలుచుకొని ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి ధైర్యపరిచేది, విడుదలిచ్చేది, అలాగే విజయం ఇచ్చేది, అవమానించ అవమానిస్తున్న వారి ఎదుట నిలబెట్టేది కూడా దేవుడే అని మరి గ్రహించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మరి ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి అలాగే ఈ యొక్క పాట పాడుతూ దేవుని స్తుతిద్దామండి. ఎందుకంటే మరి ఆ పాట దేవుడు మన కొరకే ఈ యొక్క వాక్యంలో, ఈ వాక్యం ద్వారా దేవుడు మన కొరకే ఆ పాటని సిద్ధపరిచి ఉన్నాడు. కాబట్టి ఒకసారి పాడి పాడుకుందామండి.
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడు నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మేలుకే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. కన్నీళ్ళే పానములైన, కఠిన దుఃఖ బాధలైన, స్థితిగతులే మారిన, అవకాశం చేజారిన, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారి కనుమరుగైనా, ఊపిరే బరువైనా, గుండెలే పగిలినా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. ఆయన నామమునకే స్తుతి కలుగుగాక, ఆయన నామమునకే స్తుతి కలుగుగాక. హల్లెలూయా. మరి పాట ద్వారా మరి దేవుడు ఎంతగానో మనల్ని బలపరుస్తున్నాడు. అంతా నా మేలుకే, ఆరాధన మాత్రం నేను ఆపను, స్తుతించుట మానను. కన్నీళ్ళైనా, కష్టాలైనా, ఆస్తులని పోయినా, ఆరోగ్యం క్షీణించిన, మరి దేవుణ్ణి నమ్ముకుంటే ఆ, ఏదో జరుగుతుంది అనుకుంటే ఏదో జరిగింది కానీ ఆ అని ఇలాంటి బాధల చేత కృంగిపోతున్నా కూడా మరి అంతా నా మేలుకే, అంతా మన మేలుకే అని మనం గ్రహించి ముందుకెళ్ళినట్లయితే మరి దేవుడు ఖచ్చితంగా మా తన మహిమను బట్టి మనల్ని బలపరిచి ఇట్టి స్థితిలో నుండి మన మనల్ని విడిపించి గొప్పగా చేస్తాడనమాట. కాబట్టి మనం నిరీక్షణ కోల్పోకుండా మరి ఏ మనం దేవుని పైన విశ్వాసం కలిగి ప్రార్థించి ఇంకా మన జీవితంలో మరి సమస్యలు ఎదురవుతున్నప్పుడు మరి దేవుణ్ణి ఆశ్రయించి వేడుకొని జయించి ఇతరులకు మాదిరికరంగా ఉండుటకు దేవుడు మాకి మనకి సమస్యలని అనుగ్రహిస్తున్నాడు. సో దేవుని నామానికే మహిమ కలుగును గాక, ఆయన నామానికే మహిమ కలుగును గాక, యేసయ్య నామానికే మహిమ కలుగును గాక. స్థితి ఎలాంటి స్థితి అయినా, ఎవరు విడిచిపెట్టినా విడిచిపెట్టని దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి దేవుడు ఖచ్చితంగా మనల్ని ముందుకు నడిపిస్తాడు. ఈ వాక్యం వింటున్న మీలో ఎవరైనా కూడా ఎట్టి స్థితిలో ఉన్నట్లయితే ప్రార్థించండి. ఎడతెగని విశ్వాసం దేవుని పైన కలిగి ఉండండి. మరి ఏదో ప్రారంభంలో దేవుడు అన్ని ఇచ్చి ఉన్నాడు, ఇప్పుడు ఏమీ లేకుండా చేస్తున్నాడు, మరి ఎందుకు అని చెప్పి కృంగిపోతున్నారేమో, కానీ దేవుని చిత్తంలోనే మీరు ఉన్నారని గ్రహించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. కాబట్టి మరి ఈ యొక్క వాక్యాన్ని ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరి ఇతరులకు వాక్యం రీచ్ అవుతుంది అనమాట. మరి షేర్ చేయడం వల్ల మనం సువార్త ప్రకటించిన వారం అవుతాం. కాబట్టి ఇలాంటి స్థితి గుండా ఎవరైనా నడుస్తున్నట్లయితే మరి ఖచ్చితంగా ప్రార్థించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. దేవుని వాక్యంలో ఇంకా బలపడండి. మరి ప్రైజ్ లార్డ్. ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఇప్పుడు ఒక ప్రార్థన చేసుకుందామండి. కళ్ళు మూసుకున్నట్లయితే మరి ప్రభువా యేసయ్య ఇయ్యబడిన ఒక వాక్యాన్ని బట్టి నాయన నీ నామానికి మహిమ కలుగును గాక. నాయన ఎన్ని శ్రమలు మా జీవితంలో వస్తున్నా వాటన్నింటిని బట్టి నీ నామానికి మహిమ నాయన. అయ్యా మరి మా జీవితంలో ముందుకు వెళ్ళడానికి అయ్యా ఈ యొక్క సమస్యలలో మీరు మాకు తోడుగా ఉండండి, మీ శక్తిని అండి కృంగిపోకుండా అయా బలహీన పడిపోకుండా అయా నీ ఆత్మచేత బలపరచబడి విశ్వాసంలో ఇంకా పైకి ఎదుగున్నట్లుగా మీరే కార్యము చేయమని ప్రార్థిస్తూ ఈ కొద్ది ప్రార్థన యేసే నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.